హాస్పిటల్లో కూర్చొని ఉన్నానండి. ఇంకా రాలేదంట డాక్టర్. పోయి వస్తా. చూడండి, హ్యాపీ క్రిస్మస్ కూడా పెట్టారు. హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చామండి హాస్పిటల్కి మేము. ప్రేమ హాస్పిటల్ ఇది చూడండి, ప్రేమ హాస్పిటల్. ఎదురుగా చెట్లు భలే ఉన్నాయి. చేపలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడికి వచ్చామండి హాస్పిటల్కు. కడప ఈ హాస్పిటల్, కడప ప్రేమ హాస్పిటల్. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారండి అది మోకాళ్ళకి. అందుకని చెప్పేసి పొద్దున్న ఇక్కడికి వచ్చానండి. అంత కడప అండి. ఓకేనండి, నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. పక్కన ఉండే చిన్నపిల్లల హాస్పిటల్ అండి ఇది వచ్చేసి ప్రేమ హాస్పిటల్. మోకాళ్ళ నొప్పులకి ముఖ్యంగా ఇక్కడ చూసేది.
ఈయనేనండి మహేష్ బాబు, ప్రేమ హాస్పిటల్లో మోకాళ్ళ నొప్పులు చూసేది. ఈయన దగ్గరనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. బాగా చూస్తున్నారు. బండ్లో మనం ఏ బండ్లు వేసుకుని వచ్చినా కూడా ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఖాళీ ప్లేస్. సంజయ్ సర్కిల్ దగ్గర దగ్గర ఇక్కడ స్టేట్ బ్యాంక్ పక్కనేనండి. మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా అవుతుంది. ఇక్కడికి ఎవరైనా గట్రా రావచ్చు. నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నరాల బలహీనత ఆపరేషన్ కూడా చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కూడా ఉంది వీళ్ళకి పక్కనే. ఆరోగ్యశ్రీకి రాయిపించమని కూడా రాయిపిస్తాడు మహేష్ సారు. మా అక్కకు సుమారుగా ఆరు లక్షల పైన అయ్యేది. అట్లాంటిది ఆరోగ్యశ్రీలో రాయిపించారు. ఆపరేషన్ చేయించినాం, మా అక్కకు బాగుంది.